కేఎస్ టూ త్రీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం పలుకుతున్న ఛానల్ CEO కొండా శ్రీనివాస్ షేర్లింగంపల్లి డివిజన్ రాజు గృహకల్పలోని శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో పౌర్ణమి శుభ సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీ మాషెట్టి గంగయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్మన్ మాషెట్టి ప్రభాకర్ గుప్తా విమలా రాణి దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు అనంతరం శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రాంగణంలో భక్తజనులకు అన్న ప్రసాదాలను స్వయంగా అందజేశారు నాలుగు వందల మందికి పైగా భక్తజనులు అన్న ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులు కాలనీవాసులు తదితరులు పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆశిష్యులను పొందారు

और 5000 रुपए भी है मानि साहे जी मैं 1000 और गुटो दिया है और 5000 रुपए भी है मैं को रुपए दिया है 1000 का 400 दिया है और 200 रुपए आया है दिया है मैं 1000 और गुटो दिया है बांग्लादेश का है मेरी निधि साहे जी मैंने 100 के दो गुटो दिया है और बंगला फंड लाया 1000 ब्यांतस

आज के कविराज नरेंद्र संदेव को बहुत पुष्हार और भी आज का हरिनाम का जो कहा कविता संदेव का पाठ हुआ वद्रा एकम शुभमंगला सोया भगवान ने किया हरिनाम का जो ध्यान करना है राम दीया बोलो महादेवो नमः ग्रा भगवानन की जय उठना और कुना का मध्यम जात जिनचर पर बैठता और हरि हरि पूजा करते शिव सुंदरतमहा

रुपए प्रजापति जमा है अभी अंदर भी आज थे

అందరికీ నమస్కారం నేను మీ మాశెట్టి గంగయ్య ఫౌండేషన్ చైర్మన్ మాశెట్టి ప్రభాకర్ గుప్తా ఈరోజు పున్నమను పురస్కరించుకొని పాపరెడ్డి కాలనీలోని శ్రీ వాసవి మాత దేవాలయంలో రెండవ నెల సత్యనారాయణ వ్రతము మరియు అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది కూడా ఇక్కడికి విచ్చేసిన మొత్తం సంఘ సభ్యులు కానీ మిత్రులు కాలనీ వాసులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరి అంతేకాకుండా ఈ పాపిరెడ్డి కాలనీ గుడి కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు మరి ఈరోజు ఇంత బాగా పూజ జరిగింది అంటే ఇదంతా అమ్మవారి దయ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతీ నెల ప్రతి పున్నమ్మకి ఇక్కడే ఈ కార్యక్రమాన్ని అంటే వ్రతాన్ని మరియు అన్నదానాన్ని చేయాలని మా ట్రస్ట్ తరఫున మా కుటుంబ సభ్యులం అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము మీరు అందరూ ప్రతీ నెల ఇలాగే సహకరించాలని మరియు ఈ వాసవి మాత అమ్మవారి కృప అందరిపైన ఉండాలని ఈ సత్యనారాయణ స్వామిని వేడుకుంటూ ఈరోజు జరిగిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి చాలామంది భక్తులు విచ్చేశారు మరియు ఆ రకంగా అమ్మవారి కృపకు పాత్రలు కాగరని ఇచ్చే నెల కూడా ఇలాగే భక్తులు అందరూ వచ్చి సహకరించాలని కోరుకు అందరికీ నమస్కారం మాశెట్టి గంగయ్య గారి ఫౌండేషన్ తరఫున అన్న మాశెట్టి ప్రభాకర్ గారు ప్రతి నెల ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడము దానికి మన టెంపుల్ కమిటీ వారు సహకరించడము తర్వాత స్నేహితులు బంధువులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం అనేది అందరికీ ఆనందంగా ఉంది ఇలాగే భక్తులందరూ మన గుడికి వచ్చి ఈ కార్యక్రమంలో ప్రతి నెల పౌర్ణమి కార్యక్రమంలో పాల్గొనాలని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికీ ధన్యవాదాలు ఈ రోజు అనగా ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజు పౌర్ణమి రోజున మన మాశెట్టి గంగయ్య ఫౌండేషన్ తరఫున చైర్మన్ ప్రభాకర్ గుప్తా గారు చేపట్టిన అన్న వితరణ కార్యక్రమానికి పాపిరెడ్డి కాలనీ వాసవి మాత ఆలయంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మా గంగయ్య ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు మరియు ప్రతి పౌర్ణమికి ఇలానే వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను